ప్రస్తుతం సోషల్ మీడియాలో జిబ్లీ ట్రెండ్ నడుస్తోంది. ఎక్కడ చూసినా జిబ్లీ ఇమేజెస్ దర్శనమిస్తున్నాయి. ఓపెన్ AI సంస్థ తీసుకొచ్చిన జిబ్లీ ఇమేజ్ జనరేటింగ్ ఆప్షన్ ను ప్రతి ఒక్కరూ ఉపయోగిస్తున్నారు. తమదైన స్టైల్లో ఫోటోలను క్రియేట్ చేసుకుంటున్నారు. వీటిని వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లలో పోస్ట్ చేసి ఆనందిస్తున్నారు. ఈ ట్రెండ్ ఎంతగా ఉందంటే ప్రపంచమంతా ఒక్కసారిగా ఈ జిబ్లీని ఉపయోగించడం వల్ల ఆ సంస్థ అధినేత సైతం ఆపండి మహాప్రభో అని అనేంతగా ఉంది. దీనిపై ఓపెన్ AI CEO Sam Altman స్పందించారు. జిబ్లీ వినియోగం ఎక్కువగా ఉందని, ఈ విషయంలో యూజర్స్ కాస్త కూల్గా ఉంటే బాగుంటుందన్నారు. తమ సిబ్బందికి నిద్ర కూడా అవసరం కాబట్టి దయచేసి జిబ్లీ వినియోగం కాస్త తగ్గించండి అని ప్రాధాయపడేంత స్థాయిలో ఈ జిబ్లీని ఉపయోగిస్తున్నారు ప్రజలు. అయితే ఈ AI వల్ల భవిష్యత్తులో కొన్ని దుష్పరిణామాలు తప్పవని కొంతమంది హెచ్చరిస్తున్నారు. ఈ ఓపెన్ AI నుంచి మొదటగా ప్రైవసీ సమస్య తలెత్తే అవకాశం ఉంటుందని పలువురు నిపుణులు హెచ్చరిస్తున్నారు. వినియోగదారుల పర్సనల్ ఇమేజెస్ ని ఓపెన్ AI ట్రైనింగ్ కోసం వాడే అవకాశం ఉందని, దీంతో ప్రైవసీ సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని డిజిటల్ పైరసీ యాక్టివిస్టులు హెచ్చరిస్తున్నారు. యూజర్లు తమ ఫోటోలను జిబ్లీ స్టైల్ గా మార్చి ఎంజాయ్ చేస్తున్నారని, వారికి తెలియకుండానే ఆ ఫోటోలను ఓపెన్ AI వాడుకునే అవకాశం ఉందని పేర్కొంటున్నారు.